హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర ప్రజలందరికీ ఒక పెద్ద శుభవార్త రేషన్ కార్డు ఉన్నవారికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏకంగా మూడు కీలక పథకాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు మీరు చాలా రోజులుగా ఎదురు చూస్తున్న పథకాలకు సంబంధించి ఈ నవంబర్ నెలలో ప్రభుత్వం పెద్ద నిర్ణయం తీసుకుంది ఈ పథకాల కింద కొందరికి నాలుగు వేల రూపాయలు కొందరికి పద్దెనిమిది వేల రూపాయలు మరి కొందరికి మూడు వేల రూపాయల వరకు కూడా డబ్బులు జమ కాబోతున్నాయి సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలు తెలుసుకుందాం వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్ అండ్ కూడా చూడండి వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్ ఏపీ గవర్నమెంట్ నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ ఉన్న గంట సింబల్లో ఆన్లైన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్ ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు అండ్ వీడియో మీ నస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్ కే మాత్రం లేట్ చేయకుండా వీడిలోకి వెళ్ళిపోద్దాం సో మొదటిగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు రాష్ట్రంలో చాలామంది పెద్దలు అర్హులు కొత్త పెన్షన్ల కోసం రెండు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నారు ఇప్పుడు ప్రభుత్వం శ్రీకారం చుట్టింది నవంబర్ ముప్పై తేదీ వచ్చేలో లేదా ముప్పై తేదీనైనా కొత్త పెన్షన్ అప్లికేషన్ సైటు ఓపెన్ అవుతుంది ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ వర్గాల వారికి యాభై ఏళ్ళు నిండితేనే ఇప్పుడు వృద్ధాప్య పెన్షన్కు అర్హత ఇస్తున్నారు బీసీ వర్గాలకు మాత్రం ఇది వర్తించదు సాధారణంగా అరవై ఏళ్ళు నిండితే ఇస్తారు కదా కానీ ఇప్పుడు ఎస్సీ ఎస్టీ వర్గాల వారికి యాభై ఏళ్ళు చాలు ఈ పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవాలంటే ఆధార్ కార్డు రేషన్ కార్డు క్యాస్టు ఇన్కమ్ సర్టిఫికేటు తప్పనిసరి మీరు వికలాంగులు లేదా దీర్ఘకాలిక వ్యాధి ఉన్నవారైతే మీకు సంబంధించిన హెల్త్ సర్టిఫికేటు జత చెయ్యాలి సచివాలయంకు వెళ్ళి జాగ్రత్తగా అప్లికేషన్ ఫిల్ చేయండి ఒకసారి తప్పుగా చేస్తే ఆరు నెలలు సైటు తిరిగి ఓపెన్ కాదు కాబట్టి జాగ్రత్తగా అప్లై చేయండి ఇక రెండో పథకం మహిళలకు పదిహేను వందల రూపాయల సహాయం సో మనకు అధికారులు ఇంటికి వచ్చి మీ ఇన్కమ్ పని పరిస్థితులు చెక్ చేస్తారు కాబట్టి ఆధారు రేషన్ కార్డు ఇన్కమ్ము క్యాస్ట్ సర్టిఫికెట్ బ్యాంక్ బుక్ మొబైలు ఆల్రెడీగా పెట్టుకోండి మనకు ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలు కూడా విడుదల చేసే అవకాశం ఉంటుంది ఎందుకంటే ఆలస్యం చేశారు కాబట్టి విడుదల చేయచ్చు ఈ నవంబర్ ముప్పై తేదీ వచ్చేలోపు ఈ పథకానికి సంబంధించి ప్రకటించే అవకాశం ఉంది ఇక మూడో పథకం నిరుద్యోగ భృతి చదువుకున్న ఉద్యోగం లేని యువతకు ప్రభుత్వం మూడు వేల రూపాయల నెలసరి సహాయం ఇస్తుంది ఇది ఇరవై రెండు నుండి ముప్పై ఐదు సంవత్సరాల వయసు గల వారికి మాత్రమే వర్తిస్తుంది పిఎఫ్ అకౌంట్ ఉన్నవారికి లేదా కంపెనీల్లో ఇప్పటికే పనిచేస్తున్న వారికి ఇది రాదు నవంబర్ ముప్పై నుంచి ఈ నిరుద్యోగ వృత్తి అప్లికేషన్ సైట్ కూడా ఓపెన్ అవుతుంది మీరు సచివాలయం లేదా నెట్ సెంటర్ ద్వారా అప్లై చేయవచ్చు మీ అర్హత సరిగ్గా ఉంటే కాగితాలు అప్రూవ్ అయ్యి తర్వాత మీ అకౌంట్లో డబ్బులు పడతాయి అర్హత లేకుంటే రాదు ఈ నెలలో ఈ మూడు పథకాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు కాబట్టి త్వరగా అప్లై చేయండి వచ్చే నెల నుండి డబ్బుల ఖాతాల్లో జమవుతాయి కానీ గుర్తుంచుకోండి ప్రతి పథకానికి కఠినమైన వెరిఫికేషన్ జరుగుతుంది అర్హులకే డబ్బులు వస్తాయి చాలామంది పెన్షన్లు రద్దయిన సందర్భాలు కూడా ఉన్నాయి కాబట్టి మీ డాక్యుమెంట్స్ సరిగ్గా ఉండేలా చూసుకోండి సో టోటల్ ఇన్ఫర్మేషన్ ది ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నస్తే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్